పెరోల్ మీద బయటికి తీసుకొచ్చావా, ఎంత పని చేసావు ప్రేమ్ అని రోజా మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే రమాదేవికి ఉపేంద్ర దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. నేను ఇప్పుడే ఫోన్ మాట్లాడి వస్తాను అని పక్కకు వస్తుంది. ఏంటి ఉపేంద్ర, ఎందుకు ఫోన్ చేశావు? రాజమణిహారం ఎక్కడా, అది చెప్దామనే ఫోన్ చేశావా అని రమాదేవి అంటూ ఉంటుంది. ఆ రాజమణిహారం మీ ఇంట్లోనే మిస్ అయింది, మీ వాళ్ళే ఎవరో కాజేశారు, ఇదే నిజం అని ఉపేంద్ర అంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్తున్నావు, ఎంత ధైర్యం అబద్ధాలు చెప్పడానికి అని రమాదేవి అంటూ ఉంటుంది. చూడండి, ఆ రాజమణిహారం కోసం మీరు నన్ను కొట్టి తరిమేశారు కదా, అందుకే మీ మీద పగ తీర్చుకోవడానికి నేను ఆల్రెడీ ఒక ప్లాన్ చేశాను అని ఉపేంద్ర అంటూ ఉంటాడు. ఏంటి పగ తీర్చుకోవడానికా, ఏం చేశావు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఆ రామచంద్రయ్యని ఒకరోజు పెరోల్ మీద బయటికి పంపించడానికి నా పర్మిషన్ అడిగారు, నేను ఓకే చెప్పేశాను. ఎందుకంటే ఆ రామచంద్రయ్య బయటికి రాగానే నేరుగా నీ దగ్గరికే వచ్చి నిన్ను నీ ప్రాణాలు తీసేస్తాడు, నీతో పాటు నీ కుటుంబం ప్రాణాలు కూడా పోతాయేమో. నేను చెప్పకుండా సైలెంట్గా ఉంటే నీకెలా తెలుస్తుంది? నువ్వు అనుక్షణం చావు భయంతో విలవిల్లాడిపోవాలి కదా, అందుకే నేను ఫోన్ చేసి చెప్పాను అని ఉపేంద్ర చెప్తూ ఉంటాడు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాకే ఇలా ఫోన్ చేస్తావు అని రమాదేవి అంటుంది. ఇప్పటి నుండి లెక్క పెట్టుకో, నీ చావుని నువ్వే లెక్క పెట్టుకుంటూ ఉండు అని ఉపేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఎలాగైనా సరే ఈరోజు నేను చావుని ప్రేమిస్తున్న విషయం చెప్పి తీరాల్సిందే అని ప్రేమ అనుకుంటూ ఉంటే ఈ బాబుకి thanks చెప్పి తీరాల్సిందే, ఈ బాబు వల్లే నేను రాగలిగాను, నీ నోటి నుండి ఈ శుభవార్తలు వినగలిగాను అని రామచంద్రయ్య ప్రేమ్కి చూపిస్తూ ఉంటాడు. బాబు దేవుణ్ణి దర్శనం చేసుకుందాం వెళ్దామా అని రామచంద్రయ్య అంటే, ఉండండి సార్, ఏదైనా స్పెషల్ పూజ జరిపిస్తారేమో కనుక్కొని వస్తాను అని ప్రేమ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో వీళ్ళకంట అసలు పడకూడదు అని రోజా అనుకుంటూ ఒక చోట కూర్చొని ఉంటుంది. అమ్మా అక్కడ ఏదో పూజ జరుగుతున్నట్లుంది, వెళ్దామా అని రామచంద్రయ్య అనడంతో అలాగే నాన్న వెళ్దాం పదా అని చామ్ వాళ్ళు రోజా ఉన్న దగ్గరికి వస్తూ ఉంటారు. దాంతో రోజా అయ్యయ్యో నన్ను చూడకూడదు చూడకూడదు అని వణికిపోతూ ఉంటుంది. నాన్న ఆగండి నాన్న, మనం వెళ్తే పూజ కనుక్కొని వస్తానని వెళ్ళిన అతను మన కోసం వెతుక్కుంటూ ఉంటారు కదా, కాబట్టి అక్కడే ఉందాం నాన్న అని చామంతి అంటుంది. అవునమ్మా అలాగే అని మళ్ళీ అక్కడికే వెళ్ళి నిలబడి ఉంటారు. ఇప్పుడు గుడలోనే ఉంటే నేను వీళ్ళకంట పడిపోతాను కాబట్టి బయటికి వెళ్ళడం మేలు అని రోజా అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే రామచంద్రయ్య పరుగులు పెడుతున్న రోజాని చూసేస్తాడు. ఏయ్ రోజా ఆగవే అని రామచంద్రయ్య అరుస్తూ ఉండడంతో అయ్యో చూసేశాడే అని ఆ రోజా ఆగకుండా పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే రామచంద్రయ్య పరుగులు పెడుతూ ఉంటే నాన్న ఆగండి నాన్న అని చామంతి శ్యామల కూడా వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. అయితే రోజాకి ఎదురుగా రామచంద్రయ్య వెనుక దారిలో అడ్డు వచ్చి వస్తాడు. ఆగవే అంటూ చెంప పగలగొడుతూ ఉంటాడు. నాన్న ఆగు నాన్న అని చామంతి అడ్డుపడుతూ ఉంటుంది. లేదు, దీని ప్రాణాలు నేను తీసే తీరుతాను, తండ్రికే నువ్వు అబద్ధపు సాక్ష్యం చెప్తావే, నన్ను జైలుకు పంపిస్తావే అని రామచంద్రయ్య రోజా గొంతుని నులిమేస్తూ ఉంటాడు. రోజా ఏంటి ఇంకా రాలేదు అని అరుణ్ అక్కడికే వస్తూ ఉంటాడు. రామచంద్రయ్య నా గురించి తెలుసుకోవడానికి పెరోల్ మీద బయటికి వచ్చాడా, ఇప్పుడు ఎక్కడ ఉండి ఉంటాడు అని రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ప్లీజ్ నాన్న వదిలేయండి నాన్న, అక్కను వదిలేయండి అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. లేదు, అబద్ధపు సాక్ష్యం చెప్పి చెయ్యని నేరానికి నన్ను జైలుకు పంపించింది కదా, అసలు ఇలాంటి కూతుర్ని నేను ప్రాణాలతో ఉండనివ్వకూడదు, నేను ఎలాంటి బ్రతుకు బ్రతకాల్సి వచ్చింది, జైలుకు వెళ్లాల్సి వచ్చింది, ఇది అసలు ప్రాణాలతో ఉండకూడదు అని రామచంద్రయ్య ఇంకా గొంతు నులిమేస్తూ ఉంటే, నాన్న నా కోసం వదిలేయండి నాన్న, నా పుట్టినరోజు నాడు మీరు బయటికి వచ్చారు, మళ్ళీ మీరు బాధపడకూడదు, నాకు పుట్టినరోజు కానుకగా అక్కను వదిలేయండి నాన్న అని చామంతి వేడుకుంటూ ఉంటే ఇక రామచంద్రయ్య వదిలేస్తాడు. ఇప్పుడు వదిలేశానని ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నేను నిన్ను వదిలేస్తానని అనుకోకు, చూసావా నువ్వు చేసిన దానికి నీ చెల్లెలు క్షమించి వదిలేయమని ఎలా వేడుకుంటుందో, ఇలాంటి దరిద్రపు కూతుర్ని నేను ఎలా కన్నానో నాకే అర్థం కావటం లేదు. అసలు ఈ చామంతికి నీకు ఎంత తేడా అని రామచంద్రయ్య తిడుతూ ఉంటారు. ఇప్పుడు వదిలేశాను, ఇంకెప్పుడు కనిపించకు నాకు, ఈసారి మాత్రం దొరికావా ఖచ్చితంగా ప్రాణాలు తీసేస్తాను పో అని రామచంద్రయ్య అరవడంతో రోజా పరుగులు పెడుతూ ఉంటుంది. రోజాకి అరుణ్ ఎదురు రావడంతో అయ్యో అరుణ్ సార్ మొత్తం చూసేశాడా, ఇప్పుడు ఏం చేయాలి అని రోజా అనుకుంటూ ఉంటుంది. రోజా ఎవరతను, నీతో ఏదో ర్యాష్గా మాట్లాడుతున్నట్లున్నాడే అని అరుణ్ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఎవరమ్మా అతనితో మాట్లాడుతుంది అని రామచంద్రయ్య అడగడంతో మీ అల్లుడు గారు నాన్న అని చామంతి చెప్తుంది. అంటే పెళ్లి కూడా చేసేసుకుందా, పాపం అతను ఎవరో తెలియక పెళ్లి చేసుకున్నట్లున్నాడు, అతన్ని మోసం చేస్తోందా ఈ రోజా అని రామచంద్రయ్య అంటాడు. చెప్పు రోజా, అతనెందుకు నీతో ర్యాష్గా మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడాడు అని అరుణ్ అడుగుతూ ఉంటాడు. చామంతి కూడా పక్కనే ఉంది కదా అని అరుణ్ అడుగుతూ ఉంటాడు. సార్ అతనెవరో అనాథాశ్రమంలో పనిచేస్తూ ఉంటాడంట, డొనేషన్ ఇవ్వమని అడిగాడు, నేను ఆశ్రమానికి వచ్చి ఇస్తానని చెప్తే లేదు ఇక్కడే 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని ర్యాష్గా అడుగుతున్నాడు. చామంతి తీసుకువచ్చింది కదా అని నేను మాట్లాడుతున్నాను, నాకెందుకో ఫేక్ అనిపించింది, చూడండి ఎలా ఉన్నాడో, అందుకే నేను ఇవ్వలేదు, అందుకే ర్యాష్గా మాట్లాడాడు అని రోజా కట్టకథ చెప్తూ ఉంటుంది. ఉండు వాడి సంగతి నేను చెప్తాను అని అరుణ్ అంటూ ఉంటే అయ్యో సార్ అవసరం లేదులే, నేను మాట్లాడి వచ్చాను, పదండి వెళ్దాం అని రోజా అంటూ ఉంటుంది. ఈ దరిద్రం అంతా మనకెందుకులేమ్మా, బాబు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, రా వెళ్దాం అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. తర్వాత రమాదేవి జగదీష్కి ఉపేంద్ర చెప్పిన మాటలన్నీ చెప్తూ ఉంటుంది. అయినా రామచంద్రయ్య ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు, మనం ఎక్కడ ఉన్నామో రామచంద్రయ్యకి తెలియదు కదా, ముందు పూజ పూర్తవని తర్వాత వాడి సంగతి చూసుకుందాం, నువ్వేమి కంగారు పడకు అని జగదీష్ ధైర్యం చెప్తూ ఉంటాడు. తర్వాత రోజా ప్రసాదం తీసుకుంటూ నన్నే కొట్టావు కదా, ఇప్పుడు చూడు వెళ్ళి నువ్వు వచ్చావన్న విషయం అత్తయ్యకి చెప్తాను, ఆ చామంతి కూడా నీతో పాటు ఉంది కాబట్టి మా అత్తయ్య మిమ్మల్ని ఇద్దరిని నాలుగు పీకుతుంది అని రోజా మనసులో అనుకుంటూ వెంటనే రమాదేవి జగదీష్ దగ్గరికి వచ్చి అత్తయ్య ప్రేమ్ ఏం చేశాడో తెలుసా, ఆ చామంతి పుట్టినరోజని చెప్పి రామచంద్రయ్యకి పెరోలిచ్చి తీసుకువచ్చారు, వాళ్ళు నలుగురు కూడా ఒక దగ్గరే ఉన్నారత్తయ్య అని రోజా చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్తున్నది నిజమేనా, నిజంగా రామచంద్రయ్య పెరోల్ మీద ఈ గుడిలోకి వచ్చేశాడా అని జగదీష్ అడగడంతో అవును నేను కూడా చూశాను, వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్తూ ఇంకో నాలుగు ఎక్కువ చెప్పానంటే అత్తయ్య ఇంకా బాగా కొడతారు అని మనసులో అనుకుంటూ అత్తయ్య ఆ రామచంద్రయ్య మిమ్మల్ని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఏదంటే అది మాట్లాడి మిమ్మల్ని చంపేస్తాను అని అంటున్నాడు అత్తయ్య అని చెప్పి వెళ్తుంది. అప్పుడే రామచంద్రయ్య దేవుడిని మొక్కుకుంటూ అక్కడ ఉన్న రమాదేవిని చూస్తాడు. ఒసేయ్ రమాదేవి, నువ్వు ఇక్కడే ఉన్నావా, నీకోసమేనే నేను వచ్చాను, ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చావే, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెంప పగలగొడుతూ ఉంటే జగదీష్ అడ్డు వస్తూ ఉంటాడు. నాన్న నాన్న అంటూ చామంతి శ్యామల అడ్డుపడుతున్నా కూడా జగదీష్ చెంప పగలగొట్టి రమాదేవి చెంప కూడా పగలగొడతాడు. నిన్ను వదలనే, నీ ప్రాణాలు తీసేస్తానే అని రామచంద్రయ్య గొంతు నులుముతూ ఉంటే అప్పుడే హర్ష పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రామచంద్రయ్య ఏం చేస్తున్నావు, నా భార్య ఏం చేసింది, నా భార్యని ఎందుకు చంపుతున్నావు అని నిలదీస్తూ ఉంటే ప్రేమ్తో సహా అందరూ పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. ఏంటి బాబు, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఈ దుర్మార్గురాలు మీ భార్యనా, మీరు పెళ్లి చేసుకున్నారా అని చెప్తూ ఉంటే చూడు ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు, ఏంటా మాటలు అని హర్ష అంటూ ఉంటాడు. వీళ్ళ పాపపు చిట్టాలు తెలియక మీరు దీని ముసుగులో పడి పెళ్లి చేసుకున్నట్లున్నారు, ఇది రాజమహల్లో పని మనిషి, ఇది దుర్మార్గురాలు అని రామచంద్రయ్య నిజం చెప్పేయడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇది దొంగతనం కూడా చేసింది, రాజమణిహారం దొంగతనం చేసి నా చేతిలో తన్నులు కూడా తింది, యువరాజు గారిని లొంగ తీసుకోవడానికే ప్రయత్నించింది, చివరికి ఆయన్నే హత్య చేసి వీళ్ళిద్దరూ పారిపోయారు. ఏ తప్పు చెయ్యని నా మీద నింద మోపి నన్ను జైలు పాలు చేశారు వీళ్ళిద్దరూ కూడా అని రామచంద్రయ్య చెప్తూ ఉంటే రమా అని హర్ష షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. దాని పేరు రమాదేవి కాదు బాబు, రమణమ్మ. అప్పట్లో దీనికి ఇంకొకటితో పెళ్లి అయిపోయింది. దీని దురాశకి వాడిని ఏం చేసిందో దీన్నే అడిగి తెలుసుకోవాలి. వీళ్ళ పాపాలు తవ్వుతుంటే బయటికి వస్తూనే ఉంటాయి. ఇది బాబు వీళ్ళ నేర చరిత్ర, వీళ్ళిద్దరూ పచ్చి నెత్తురు తాగే రాక్షసులు బాబు అని రామచంద్రయ్య చెప్తూ ఉంటాడు. వీళ్ళని వదలకూడదు అని రామచంద్రయ్య అంటే వదిలేయాలి రామచంద్రయ్య అని హర్ష అంటూ ఉంటాడు. అవును, ఇలాంటి మొక్కాలని అసలు మనం చూడకూడదు, గెంటేయాలి అని హర్ష అంటే హర్ష అసలు ఏం జరిగిందో నేను చెప్పేది విను అని రమాదేవి అంటే ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా నువ్వు చెప్పేది నేను వింటాననుకుంటున్నావా, ఛీ నీ ముఖం చూస్తేనే అసహ్యం వేస్తోంది అని షటప్ అని హర్ష అరుస్తూ ఉంటే అది కాదు హర్ష అని రమాదేవి అంటూ ఉంటుంది. షటప్, ఇంకేమి మాట్లాడకు అని హర్ష అంటాడు. అరుణ్ అని రమాదేవి అంటే ఛీ నీలాంటిది అమ్మే కాదు అని అరుణ్ కూడా చీకొడుతూ ఉంటాడు. ఇలాంటిది అమ్మ కాదు కసాయిది అని ప్రేమ్ కూడా తిడుతూ ఉంటాడు. ఇంత దుర్మార్గురాలు ఉండి ఏదో కోటకి మహారాణిలా ఎలా మాట్లాడావే, అసలు నీలాంటి దాన్ని ఏం చేసినా పాపమే అని చంద్రిక కూడా తిడుతూ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడండి అమ్మగారు. ఓ మిమ్మల్ని అమ్మగారని పిలవకూడదు, దుర్మార్గురాలని పిలవాలి కదా. ఛీ నీది ఒక బ్రతికేనా, నువ్వు నిజాయితీ గురించి మాట్లాడతావా, ఏదేదో మాట్లాడతావు, అసలు నువ్వు మనిషివే కాదు అని చామంతి కూడా బాగా తిడుతూ ఉంటుంది. అమ్మా నిషా నువ్వైనా అర్థం చేసుకో అంటే ఇంతమంది ఇన్ని మాట్లాడుతుంటే నేను ఎలా అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని చూసి ఈ పెళ్ళికి ఒప్పుకుందే ఈక్వల్ స్టేటస్ కోసం, అదే లో క్లాస్ అని తెలిసిన తర్వాత మిమ్మల్ని ఏంటి నేను అర్థం చేసుకునేది అని నిషా అంటుంది. ఇంకా ఏంటి ఇక్కడ నిలబడ్డారు, వెళ్ళిపోండి, ఎక్కడికైనా వెళ్ళి చావండి అని హర్ష అంటూ ఉంటాడు. చూడు చంద్రిక, నీకే సరైన అధికారం ఉంది, నిన్ను ఎంత హింస పెట్టింది గెంటేసి వీళ్ళని అని హర్ష చెప్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది.